మన ఇళ్లలో బొద్దింకను చూశామంటే చాలు, దానిని చంపే వరకు నిద్ర కూడా పట్టదు మనకి. కానీ ఆ దేశంలో మాత్రం వాటిని పెంచుకుంటారు. అసలు వాటిని ఎందుకు పెంచుకుంటున్నారు? అసలు వాటి వల్ల ఉపయోగం ఏముంది? ఈ వార్త వెనుక ఉన్న అసలు రహస్యం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బొద్దింకల వల్ల కోట్లు సంపాదించే మార్గం మీకు తెలియదు అంటున్నారు China వాళ్ళు. ఎందుకంటే ప్రపంచంలోనే బొద్దింకల పరిశ్రమలను అభివృద్ధి చేస్తూ భారీ ఆదాయాన్ని సంపాదిస్తున్న దేశం చైనాయే. ఇంతకు విషయం ఏంటంటే, చైనాలో అనేక మంది బొద్దింకల పెంపకాన్ని చేపడుతున్నారు. ఒకటి రెండు కాదు, ఒకే చోట ఒక్కొక్కరు 10 లక్షల బొద్దింకలను పెంచుతుంటారు. ఎందుకంటే బొద్దింకలు చైనాలో భారీ ఆదాయాన్ని సమకూర్చి పెడుతున్నాయి. బొద్దింకల్ని పలు ఔషధాల తయారీలో వినియోగిస్తున్నారు. గుండె జబ్బులు, టీబీ, రక్తనాళాలకు సంబంధించిన జబ్బుల నివారణకు ఉపయోగపడే ఈ ఔషధాల తయారీలో బొద్దింకలు ఉపయోగపడుతున్నాయట. పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువగా ఉండడంతో చైనాలో బొద్దింకల పెంపకం మంచి లాభసాటిగా మారింది. లక్షల సంఖ్యలో బొద్దింకల్ని వివిధ దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. అలాగే కొన్ని చోట్ల అక్కడ వీటిని ఆహారంగా కూడా తీసుకుంటున్నారట. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్లో షేర్ చేయండి. మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.